నమస్కారం అండి ఖమ్మం ప్రజలు మరి తెలంగాణ రాష్ట్ర ప్రజలకు మంచి శుభవార్త. Volkswagen Polo Vento T D I, వెనక బూట్ స్పేస్ డిక్కీ, Vento car అంటారు దీన్ని. వెనక డిక్కీ కూడా చాలా బాగుంటుంది. ఒక నాలుగు సూట్ కేసు, యుఎస్ అమెరికా నాలుగు సూట్ కేసులు వేసుకోవచ్చు. బండి చాలా బాగుంటుంది. ఇది ఖమ్మం సమీ కార్ బజార్ అమ్మటానికి ఉంది బండి. రాండి, చూడండి, చూసి ఆనందించండి. అలాయ్ వీల్స్ బండి, సూపర్ బండి. ఆరు లక్షల ఎనభై వేలు ఉన్న చెప్తున్నారు. Auto gear diesel car for sale, అమ్మబడును. ఖమ్మం సమీ కార్ బజార్ ఖమ్మంలో సమీ కార్ సేల్స్లో ఉంది. బండి కూడా మంచి పుష్ బ్యాక్ సీట్స్ ఉన్నాయి, రివర్స్ క్యామ్ ఉంది, ఏసీ ఉంది, ఇంజన్ కూడా Polo wax Polo Volkswagen imported company బండి. డీజిల్ మైలేజ్ కూడా బాగా వస్తుంది. ఇది ఆటో గేర్ బండి అండి. Vento Vento auto gear Polo company. Vento seats కూడా చూసుకోండి, లోపల బ్రాండ్ న్యూ టైర్లు కూడా చూసుకోండి, చాలా బాగుంటుంది. సూపర్ కండిషన్ బండి. ఏసీ కూడా చూసుకోండి, వెనక కూర్చున్న వాళ్ళకు పర్ఫెక్ట్గా ఉంది. ఇన్సూరెన్స్ కూడా ఫోర్స్లో ఉంది బండికి. బండి ధర వచ్చేసి ఆరు లక్షల ఎనభై వేలు చెప్తున్నారు, నెగోషియబుల్ ఉందండి. బండి బేరం ఆడుకోవచ్చు. Vento T D I Polo Volkswagen car, diesel car for sale in Khammam, Telangana, అమ్మటానికి ఉంది. టైర్స్ చూడండి, అలాయ్ వీల్ చూడండి, బండి సూపర్ కండిషన్ ఉంది. బండి కూడా ఈ బోత్ సైడ్ సీట్స్ కూడా లోపల ఇంటీరియర్ సీట్స్ కూడా చూసుకోండి మీరు. దేనికి కూడా బండి పర్ఫెక్ట్గా ఉంది. ఏసీ గేర్స్ కానీ, ఆటో గేర్ అంటే మహిళలు కూడా మంచి బ్రహ్మాండంగా డ్రైవింగ్ చేసుకోవచ్చు. సాఫ్ట్వేర్లు, మహిళలు అందరికి కూడా పనికి వస్తుంది. దీనికి ఇష్టం వచ్చిన వాళ్ళే కొనుక్కుంటారు బండి. ఇది ఫ్రంట్ సైడ్లో కూడా, డ్రైవింగ్ సైడ్లో, డ్రైవింగ్ మోడ్లో, స్టీరింగ్లో కూడా ఆప్షనల్ అన్ని ఆప్షన్స్ ఉంటాయి. ఇది అక్షరాల లక్ష ముప్పై ఎనిమిది వేలు కిలోమీటర్ బండి రన్నింగ్ అయింది. ఎవరైనా ఇంట్రెస్ట్ ఉంటే without clutch, only gear, auto gear, only brake and accelerator రెండే ఉంటాయండి దీనికి. చూసుకోండి, చూసి ఆనందించండి, ఆనందించి నలుగురు ఫ్రెండ్స్కి చెప్పండి. ఖమ్మంలో ఈ కార్ అమ్మటానికి ఉందండి. సమీ కార్ బజార్ యూట్యూబ్ ఛానల్ ఖమ్మం తెలంగాణలో. చాలా బాగుంది బండి, డీజిల్ కార్ అండి ఇది. అక్షరాల లక్ష అరవై ఎనిమిది వేలు కిలోమీటర్ చెప్తున్నారు. నెగోషియబుల్ ఉంది, బేరం ఆడుకోవచ్చు. సమీ కార్ బజార్ ఖమ్మంలో అమ్మటానికి ఉంది. మా వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. జై హింద్, జై భారత్, నమస్తే తెలంగాణ, ఖమ్మం, జై ఖమ్మం. నమస్కారం. వా.